హాయ్ అందరికీ నమస్తే. నేను మీ Vimala. Again welcome back to S R Creatives Rojareddy boutique and saree rolling centre. మళ్ళీ వెంటనే rolling machine స్టార్ట్ చేసామండి. శారీస్ వచ్చాయి. My cute baby అమ్మమ్మకి rolling మిషన్లో హెల్ప్ చేస్తుంది చూడండి, ఎంత బాగా ఆడుకుంటుందో. కెమికల్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుందండి. ఒక ప్యాకెట్ మొత్తం వేస్తాము. ఒక ప్యాకెట్ మొత్తం కంప్లీట్గా ఒక ఫార్టీ శారీస్కి వస్తుంది. సో ఈరోజు మేము మిషన్లో ఫార్టీ శారీస్ వేస్తున్నాము. సో ఒక కంప్లీట్ వన్ ప్యాకెట్ పడుతుంది. దీన్ని నీట్గా ఫిల్టర్ చేసి మనకి ఉండలేం లేకుండా మంచిగా వాటర్ కలిపి ఇలా ప్రాసెస్ చేస్తాము. ఇది కెమికల్ ప్రాసెస్. సో అందరూ అయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదా మేము యూట్యూబ్ ఛానల్ రన్ చేయగలుగుతాము. సో ఇది సెవెంటీ టూ డిగ్రీస్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు శారీ పెట్టాము. సో ఇలా కెమికల్ యాడ్ అవుతూ ఉంటుంది. మనకు శారీస్ అనేది ఇలా పెట్టేసి వన్ బై వన్ వేస్తూ ఉంటాము. మనకు ఆ కెమికల్ అనేది ఇలా ఆ కెమికల్ ఒక పైప్ వేస్తాము, దాని నుంచి ఇలా మనకు స్ప్రే కొడుతూ ఉంటుంది. ఇలా నీట్గా ఐరనింగ్ అవుతూ ఉంటుంది, పాలిష్ అవుతూ ఉంటుంది. మనకి ఎలా అంటే షోరూంలో ఎలా అయితే శారీ తెచ్చుకుంటామో అలా మనకి కొత్త చీరలాగా వస్తుంది. మనకు సింగిల్ పొర కాబట్టి చాలా నీట్గా వస్తుంది శారీ. ఈ వీడియోతో ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా అన్నీ క్లారిఫై అవుతాయి. ఓ శారీ ఇలా ఉంటుందా ఓకే అని మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకోసమనే మేము ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మార్నింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాము. నైన్ నైన్ వరకు ఫినిష్ అయిపోయింది. అంటే త్రీ అవర్స్, ఫార్టీ శారీస్కి త్రీ అవర్స్ పడుతుంది. అందుకే మినిమం ఫిఫ్టీన్ శారీస్ ఉంటే మేము machine ఆన్ చేస్తాము. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇదంతా కంప్లీట్ అయిపోయాక శారీస్ అనేది ఫోల్డింగ్ ఇలా ఉంటుంది. ప్రాసెస్ అనేది నీట్గా ఫోల్డింగ్ చేస్తాము. ఫోల్డింగ్ చేసిన తర్వాతకి ఫైనల్ అవుట్పుట్ చూడండి. ఇలా శారీస్ అనేది ఒకదాని మీద ఒకటి పెట్టేస్తాం. టోటల్ ఫార్టీ ఫార్టీ శారీస్ ఉన్నాయి. సో ఇలా నీట్గా మీకు చే సో ఇలా నీట్గా ఇస్తాము. మనకు షోరూంలో మన కొత్త చీర ఎలా అయితే వస్తుందో అలా ఉంటుంది. సో అందరూ ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షాప్కి వచ్చి విజిట్ చేయండి.